Day24x7 newsకు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శిలో ఎన్నికల నియమావళి ఉన్న పరిమితికి మించి మద్యం అమ్మకాలు ఏరులై పారుతున్నాయి. Darsi మున్సిపాలిటీ పరిధిలో 5 వైన్ షాపులు, ఒక బెల్ట్ షాప్ ఉండగా షాప్ యొక్క అమ్మకాన్ని బట్టి 15 నుంచి 20 కేసులు మందు సరఫరా చేస్తున్నారు. సాధారణంగా వైన్ షాపుల యొక్క నిర్ణీత సమయం ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. ప్రస్తుత ఎన్నికల నియమావళి ఉండడం వలన 15 నుంచి 20 కేసుల మద్యం అమ్మకాలు జరగకుండానే స్టాక్ క్లోజ్ అని బోర్డు పెట్టి అక్రమంగా బ్లాక్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నట్లుగా సమాచారం. బెల్ట్ షాపుల్లో ఎన్నికల నియమావళిని ఆసరాగా తీసుకొని 10 రూపాయలు ఖరీదు చేసే క్వార్టర్ బాటిళ్లను అక్రమంగా 150 రూపాయలకు అమ్ముతున్నారని స్థానిక మద్యం ప్రియులు వాపోతున్నారు. ఈ విషయం అధికారులకు తెలిసినప్పటికీ చర్యలు చేపట్టకపోవడం ఆశ్చర్యకరంగా మారింది. ఈ ఘటనపై అధికారులు స్పందించి తగిన చర్యలు చేపట్టాలని కోరుతున్నారు మద్యం ప్రియులు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.